మా పెన్ను ఇదివరకు ఉసులే తసలేదు అనమాట. మర్చిపోయినావు రేవంత్ రెడ్డి రైతుల కోసం మీద. ఇవి రుణమాఫీ ఎందుకు మర్చిపోయినావు? మాకు మా పుస్తకాలు మేము విడిపించుకుంటాం, మా భార్యలు బరిపత్తాలా, మేము బరిపత్తాలా? ఆ ఇచ్చే కేసీఆర్ ఆ చీరలు పాతయో కొత్తయో బచ్చిలోడు కట్టకుండా ఉన్నోడు కట్టకుండా లేని వాళ్ళని కట్టుకొని గవే బంగారం అనుకున్నాం రా నాయన. అవి కూడా ఏదే లేవు. ఆ ముస్లింలకు కూడా ఆయన కేసీఆర్ ఆల పండుగలకు కూడా ఇచ్చు. కుల మతాలు భేదాలు లేకుండా అన్ని వర్గాలకు, అన్ని కుల కుల మతాలకు, గొర్రెకి గొల్లోనికి, ముదిరాజులకు, చేప పిల్లలు పోసేటోళ్ళకు, చెలరాల చేప పిల్లలు ఈ సీజన్ వస్తే పిల్లలు పోస్తుండే ముదిరాజుల తరపున. ఎంతమందికి చెలరాల సముద్రాల వంటి చెలరు కలకలలాడి చేపలతో బతికినోళ్ళం. ఇవాళ బీసీలు అంటే ముదిరాజులు, దేశంలో ఉన్న బీసీలు ఎక్కడ లేరు రా రెడ్డియా? ఏడా ముప్పై శాతం కూడా ఉన్నారో లేరో రా నాయన. మీరు రెడ్డిల పరిపాలన చేసుకుంటా బీసీలను అడగదొక్కుతుర్రు ఇప్పుడు కూడా. ఇంకా బీసీ బీసీ వాడు కూడా బూట్లు నాకుతున్నట్టు ఆ మలిగాడు అనేటోడు వాడు. వాడు ఏమంటావు, వాడు జర్నలిస్ట్ మలిగాడు. వాడి పొట్టమందమే అబద్ధాలాడి ఏదో బూట నాటకాలు ఆడి ఇక్కడ ఇక్కడే చెప్పాడు బీసీల సంఘనాకి ఏదో రేవంత్ రెడ్డి గారు అని జరంత అక్కడ ఇచ్చినట్టు ఇక్కడ పూసుకున్నట్టు వాని మంత్రి పదవికి ఆశపడిపోయిండు తప్ప వాడు బీసీలకు సహకరించాడు ఇప్పటికి కూడా. వాడు కూడా పచ్చి దొంగ, ఆ దొంగ మరిగాడు, జర్నలిస్ట్ మరిగాడు వాడు కూడా. కానీ ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకొని మాకు ఆ రుణమాఫీలు మళ్ళా ఈ ఏమంటావు ఈ ధాన్యం గురించి మా పెన్ను ఇదివరకు ఉసులే తసలేదు అనమాట. మర్చిపోయినావు రేవంత్ రెడ్డి రైతుల కోసం మీద. ఇవి రుణమాఫీ ఎందుకు మర్చిపోయినావు? మాకు మా పుస్తకాలు మేము విడిపించుకుంటాం, మా భార్యలు బరిపత్తాలా, మేము బరిపత్తాలా? ఆ ఇచ్చే కేసీఆర్ ఆ చీరలు పాతయో కొత్తయో బచ్చిలోడు కట్టకుండా ఉన్నోడు కట్టకుండా లేని వాళ్ళని కట్టుకొని గవే బంగారం అనుకున్నాం రా నాయన. అవి కూడా ఏదే లేవు. ఆ ముస్లింలకు కూడా ఆయన కేసీఆర్ ఆల పండుగలకు కూడా ఇచ్చు. కుల మతాలు భేదాలు లేకుండా అన్ని వర్గాలకు, అన్ని కుల కుల మతాలకు, గొర్రెకి గొల్లోనికి, ముదిరాజులకు, చేప పిల్లలు పోసేటోళ్ళకు, చెలరాల చేప పిల్లలు ఈ సీజన్ వస్తే పిల్లలు పోస్తుండే ముదిరాజుల తరపున. ఎంతమందికి చెలరాల సముద్రాల వంటి చెలరు కలకలలాడి చేపలతో బతికినోళ్ళం. ఇవాళ బీసీలు అంటే ముదిరాజులు, దేశంలో ఉన్న బీసీలు ఎక్కడ లేరు రా రెడ్డియా? ఏడా ముప్పై శాతం కూడా ఉన్నారో లేరో రా నాయన. మీరు రెడ్డిల పరిపాలన చేసుకుంటా బీసీలను అడగదొక్కుతుర్రు ఇప్పుడు కూడా. ఇంకా బీసీ బీసీ వాడు కూడా బూట్లు నాకుతున్నట్టు ఆ మలిగాడు అనేటోడు వాడు. వాడు ఏమంటావు, వాడు జర్నలిస్ట్ మలిగాడు. వాడి పొట్టమందమే అబద్ధాలాడి ఏదో బూట నాటకాలు ఆడి ఇక్కడ ఇక్కడే చెప్పాడు బీసీల సంఘనాకి ఏదో రేవంత్ రెడ్డి గారు అని జరంత అక్కడ ఇచ్చినట్టు ఇక్కడ పూసుకున్నట్టు వాని మంత్రి పదవికి ఆశపడిపోయిండు తప్ప వాడు బీసీలకు సహకరించాడు ఇప్పటికి కూడా. వాడు కూడా పచ్చి దొంగ, ఆ దొంగ మరిగాడు, జర్నలిస్ట్ మరిగాడు వాడు కూడా. కానీ ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకొని మాకు ఆ రుణమాఫీలు మళ్ళా ఈ ఏమంటావు ఈ ధాన్యం గురించి.